ఆగో అందు గురించి కొడుకులు ఎల్లగొట్టిరి, కోడళ్ళు ఎల్లగొట్టిరి. దిక్కుతోచని పరిస్థితి లోపల ఎక్కెక్కి పడి ఏడుచుకుంటా వంగ ఉన్న ఊరే కన్న తల్లి గూడు మంచిగా గుడిసెత్తే ఆ గుడిసె లోపల పిల్లను పట్టుకొని ఉన్నది. అవ్వా, నలుగురికి దానం చేసినావు గాని దానం అడుక్కునుడు నీకు తెలియదు. పెయినింటికి నాలుగు మాటల పోతే ఉండో లేకను ఓ తల్లి మాట అంటే నీ మనసు బాధపడుతుంది అన్నరా. కుమ్మరి గుండన్న చిప్పకడ ముంత తెచ్చిండు. అగో పందిరికి ఉట్టి కట్టి ఉట్టి మీద చిప్పకడ ముంత పెట్టిండు. కలిగిన తల్లి కంకడి బోటు తెత్తది, చిప్పలేత్తది. కలగని తల్లి గంజి తెచ్చి ముంతల వత్తది. ఈ గడక తిని గంజి దాకి నీ బిడ్డలు సాదుకోమన్నారు. ఏడవాయ బంగులారు, ఏడవాయ భవంతులు, ఏరి కొడుకులు కోడళ్ళు. ఇయ్యల్ల రేపు పైసంటే భవిస్తారు, ముసలోళ్ళ చూస్తే గునుస్తాను. ఆ కన్న తల్లి పిల్లను పట్టుకొని 21 రోజు దాకా పెంచింది. మరి పురుడు చేసిన ముఖమా పుణ్యం చేసిన ముఖం అంటారు. బుజ్జి బుజ్జి అంటే నా బిడ్డ పేరు బుజ్జి అయిపోతుందని ఆ అడుక్కొచ్చిన పైసలన్నీ అంగట్ల గుంటపోయి పుల్లలు పూసాలు తెచ్చి బిడ్డకు తొడిగింది. ఇరుగు పొరుగును పిలిస్తే వాళ్ళు వచ్చి, అమ్మా నీకొక్కదానికే బిడ్డ కాదు, నీ బిడ్డ ఊరందరికీ ఆడి బిడ్డతో సమానం, అందరి చేతుల్లో నీ బిడ్డ అపురూపంగా పెరుగుతుంది కాబట్టి ఇక నుంచి నీ బిడ్డ పేరు ఆడి బిడ్డ అపురూప సుందర అని పేరు పెట్టిండ్రు ఓ తల్లులారా. అప్పుడు కన్న తల్లి కట్టుకున్నది 16 ముళ్ళ చీర కట్టుకొంగుంచుకున్నది కడవ సింగులు ఇంపి గుడిసెల ఎనగర్రకు ఉయ్యాల గట్టి ఉయ్యాల బిడ్డనేసి లవణ పవన శ్రీ శైలవాస.
ఏడు రూపా జోలాలి జో జో జో.
శ్రీశైలవాస జోలాలి జోజో ఎడవాకే అపురూప జోలాలి జోజో.
అయ్యో ఏడిసిన నీ కళ్ళు జోలాలి జో జో, ఎన్ని నీలాలు కాదు జోలాలి జో జో జో.
శ్రీశైలవాస జోలాలి జోజో ఎడవాకే అపురూప జోలాలి జోజో.
బిడ్డ బంగారు ఉంటే జోలాలి జో జో, సింధూరాలేని బిడ్డ జోలాలి జో జో జో.
శ్రీశైలవాస జోలాలి జోజో ఎడవాకే అపురూప జోలాలి జోజో.
ఉక్కోరా బజ్జోరా ఓం కావని ఓం తింటవే.
బజ్జోరా ఏం కావాలి, ఏం తింటవే? ఇంత అంబారేసుకుంటావురా?
చిన్న పోరగాళ్ళ కంబారెత్తే బతుకుతారా అనే?
పసిపిల్లలు అంబారేసినట్టు అయిందుంటే పండు గట్టిగా ఉంటాయి, 10 రోజులు తవ్వకుండా కానీ పాసెక్కాయి. ఆ పిల్లకింత వేసి నువ్వు ఇంత బుక్కు అదిగో గట్ల ఎత్తనే కదా అన్న మంచుకోటి మంచుకోటి ఇచ్చిండు.
మీ అవ్వ గట్టినేసిందా నీకు? అయ్యో సిలికావే కన్న బిడ్డ జోలాలి జో జో, సిలికావే అపురూప జోలాలి జో జో జో.
శ్రీశైలవాస జోలాలి జోజో ఎడవాకే అపురూప జోలాలి జోజో.
బిడ్డ జోలాలి జో జో, ఉయ్యాల బిడ్డ జోలాలి జో జో జో.
లవణ కోన శ్రీశైలవాస జోలాలి జో జో, ఎడవాక అపురూప జోలాలి జో జో.
చూసుకోరా బజ్జోరా, ఓం కావాలరా, ఓం తింటవే, ఓం తాగుతావే.
బజ్జోరా, ఏం కావన్నే, ఏం తింటవే, ఏం తాగుతావే, ఇంత నైట్ వేసుకుంటావురా?
సంజముండ, చిన్న పోరగాళ్ళకు 19 పోతే బతుకుతారా అని.
బాలంతం అయినప్పుడు బరండి బాటలు తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. ఆ పిల్లగాడు ఆ పిల్ల ఏడ్చినప్పుడు ఆ పిల్లకు 2 డ్రాపులు వేయాలి, నువ్వు ఇంత పెగ్గేసుకోవాలి. ఆ పిల్లకు పచ్చలు కావు, నీ బాలంత రోగం రాదు.
నీ అవగట్టేసిందా నీకు?
ఆగో గట్టి ఎత్తనే కదా ఇయ్యల్లకి నీకు ఇట్ట ఎగురుతున్నా.
అంతేనా? అయ్యాలి పాట పాడరా, ఇయ్యా జోల పాట పాడరా, ఇయ్యా ఇంత ఇంత బాలురో,
లాలి పాట పాడనా, జోల పాట పాడినా, ఎంత బాలరా
ఆ నెల రోజుల బాలగా, నెల రోజుల బాల పెరుగుతున్నది, 3 నెలల బాల ముచ్చట పెడుతున్నది, 5 నెలల బాల చూసిన వారు మీద నడుస్తున్నదే అమ్మా.
నెల రోజుల బాలరా.
ఈ ఏడాది ఏడాది 2 2 4 3 7 సంవత్సరాల బాల పెరుగుతున్నదమ్మా. అగోకప్పుడు చూసినవా తల్లి శకుంతలవ్వ, మరి 7 ఏళ్ల బిడ్డ చూసినవా నా దగ్గర లేకపోయే వాడల పొంటి మేడల పొంటి తిరుగుతున్నదా అని. మరి చదువు రాని వాళ్ళను సభ లోపల దున్నపోతు అంటారు, మరి విద్య రాని వాళ్ళను వింత పశువు అంటారు. నా బిడ్డను తీసుకొని వచ్చి చదివియ పాఠశాలలో వడగొట్టి వస్తానా అని బిడ్డ జాడల్లో పోతున్నది. ఓ రామ రామ. బొంగురాలు ఆడేటి బొగడల్లా బొగడల్లో రజ బొగడల్లా, ఏడాదికి లేదు నా బిడ్డ నా బిడ్డ పురుప నా బిడ్డ.
ఏడా ఎతికిన లేదు నా బిడ్డ నా బిడ్డ పురూప నా బిడ్డ.
గోళీలు మాడేటి గోడల్లా గోడల్లో గోడల్లా, ఏడాదికి నా బిడ్డ నా బిడ్డ పురుప నా బిడ్డ.
ఏడా ఎతికిన లేదు నా బిడ్డ నా బిడ్డ పురూప నా బిడ్డ.
వాడలు మేడాలలో తిరిగనే పట్టేనా.
వాడలు మేడాలలో తిరిగిన పట్టేనా.
అగో వాడలు మేడలు తిరిగే వరకల్లా బిడ్డ బేటికి చేరవచ్చింది. బిడ్డ
మమ్మీ ఆట ఆడుకుంటున్నా, గోళీలాట ఆడుకుంటున్నా తాతతోటి.
ఏం చేస్తున్నావే? ఏం ఆట ఆడుకుంటున్నావు? ఎవరితోటి? ఏడి తాత గీనా?
గీనే.
ఆయనే మగ మనిషి, నువ్వు ఆడి మనిషివి.
తాతదొక గోలి వలగొట్టా.
ఓ పోరియే, తాత రెండు గోళీలలో ఒక గోళీ వాళ్ళకి వచ్చినావా?
సంజీవ్ తాత,
సంజీవ్ తాత ఒక గోళీ వాళ్ళకి వచ్చినావా?
ఒకటి ఉండని ఆయన అప్పుడప్పుడు ఆడుకోవద్దానే.
మళ్ళా తాత నా గోల్తో కొడతాడు.
అద్దె ఒకటి ఉండని ఆయన ఆడుకోవాలి అప్పుడప్పుడు.
నేను రెండు వాళ్ళు కొడతా.
అరే అద్దె పోరియా ఒకటి ఉండనియా.
బిడ్డ ఓ అపురూప, ఆడుకుంటే పేరు కత్తవా అనే?
వా మమ్మీ, ఏం చెత్త పేరు కత్తరే?
బడికి పోదాం రావే.
బడి పోతే ఏమత్తది?
బడికి పోతే ఏమొస్తుంది అంటే చదువు వస్తుంది, ఉద్యోగం వస్తుంది.
చదువు వచ్చినాక, ఉద్యోగం వచ్చినాక
నీకు చక్కటి పిల్లగాన్ని తీసుకొచ్చి లగ్గం చేస్తా.
నాకు చీర కట్టియావా?
చీర కట్టించుడు అంటే నీకేమెరకనే?
మొన్నగా ఆంటీ వాళ్ళ ఇంటికి పోతే కరియలు లడ్డూలు ఇచ్చిండ్రు,
కరియర్ లడ్డూలు ఇస్తేనే చీర కట్టించినట్ట.
ఊడియా కూడా తీసిండ్రు.
వీడియో కాదే వీడియో అనాలి.
తీసిండ్రు.
ఇక గద్దె అప్పుతుందా బిడ్డ?
పెళ్ళైన వాళ్ళే
పెళ్ళైనాక పిల్లగాళ్ళని అంటారు, ఇంకేంది?
కన్నాక అయినాక
నువ్వు ముసలిదాని అవుతావు.
నువ్వు అత్తవే పోరియా.
నీ అవ్వలంజనే బడి కోరుపో.
ఎవరు లంజ అంటే నావ నీకేమవుతుంది?
అమ్మమ్మ అమ్మమ్మలు దొంగలు అంజలు, బాబమ్మలు మంచోళ్ళు.
అమ్మమ్మ లంజ అంటారా? పాడువాడా. అమ్మమ్మలు దొంగలంజలు ఎట్లయితే చెప్పేది?
ఎట్లయితారంటే ఇక మీ అవ్వేం చేస్తుంది, నా బిడ్డ ఇంటి సాన్ రోజులైన పోక ఇక నా బిడ్డను చూసి వస్తానా అని నేను ఉత్త చేతులను ఎందుకు పోవాలని అని మీ అవ్వ రాంగ రాంగ మురిగిపోయిన అరటి పండ్లు 5 రూపాయలు పట్టుకొని వస్తుంది. 5 రూపాయలు పట్టుకొని వచ్చిన వాళ్ళ మీ అవ్వని చూసి నువ్వు ఆగుతావా?
ఆగది.
అవ్వ వినవాడి బిడ్డ ఏడిసి, బిడ్డ వినవాడు అవ్వ ఏడిసి, అవ్వ వినవాడి బిడ్డ ఏడిసి అరగంట సేపు ఎడతారు. అరగంట సేపు ఏడిసిన పోలే రాక రాక మా అవ్వ వచ్చిందని కిలంత చికెను, కిలంత మటను, కిలంత గోధుమపిండి, దాని కింద కోటరు పట్టుకొని వస్తావు. వెనకటి కాలమా కట్టెలు విని అండటానికి గ్యాస్ పోయానే 5 నిమిషాలలో ఫ్రై చేస్తావు, పెద్దవరకు దగ్గర పెడతావు. పెట్టిన వాళ్ళ మీ అవ్వని పిలుస్తావు, ఓవ్వా నీ ముచ్చట మునిగిపోను, అక్కడ గదే ముచ్చటాయే ఇక్కడ గిదే ముచ్చటాయే, కట్ట సుఖం అడగవా అనే. పెద్దవారి గద్దె అప్పుడు కొద్దిగా మంచిగుండే, ఇప్పుడు అంత కొద్దిగా జరిగినట్టున్నది అవ్వ, పానముల మంచిగా లేదా వచ్చి సూత్తురాయే అంటావు. ఏందే బుజ్జి అప్పటి సని చెప్పవా అనే, నేను ఒక మల్లవ్వ పిలిస్తే ఆ మల్లవ్వతో ముచ్చట పెడతాన్నా అని ఇక తింపుకుంటా తింపుకుంటా వచ్చేటల్లకు పెద్దవారి గద్దె కాడ పటం పరిచినట్టు వర్తి కిలంత చికెన్ ఆయే, కిలంత మటన్ ఆయే, కిలంత గోధుమపిండి పూరీలు చెత్తివి, దాని కింద కోటరాయ్. అవ్వా ఏం చూస్తానవే తలుగు,
ఏంటిదే తరిగేది?
ఇంత సుక్క ఇంత ముక్క. ఇక తాగిన ముసలు తాగుతుందా? లేద్దామంటే లేవత్తలేదు, జరుగుదామంటే జరగత్తలేదు. ఇక మరి ఇంట్లో అల్లుడు ఉన్నాడు, ఇజ్జది పోతది అని పెద్దవారి గద్దె కాడ దేవుడు ఎట్లా చూస్తుంది. శాంత భవాని అమ్మ, అమ్మ దుర్గమ్మ, అమ్మ దుర్గమ్మ, తల్లి దుర్గమ్మ, 4 రోజుల్లో నీదే నాగవెళ్ళే తల్లి.
భారీ బొమ్మల నడుమో బంగారే బొమ్మో కుసాయి బొమ్మల్లా కుంకో బట్టే తల్లి. ఏ
ఆ?
ఏ గుంపుల్లా పోతారు ముగ్గిల సచ్చే గుంపుల్లా పోతారు. పరుపు బట్టలు నీకు, మెరుపు బట్టలు నీకు, గావు పిల్లలు నీకే, ఏటా పిల్లలు నీకు, ఎదురు ఏటలు నీకే. ఏ
ఆ?
ఏ
ఆ? తాగిందంతా అరిగింది.
తాగిందరిగా రాక బతుకునే. కిలంత చికెన్కు, కిలంత మటన్కు, కిలంత గోధుమ పిండికి, దాని కోటర్కి ఎంత అయినాయిరా?
2000.
2000 రూపాయలు. అది తెచ్చిందో 5 రూపాయలు అరటి పండు. ఇంటికి వచ్చి 2000 రూపాయలు ఖర్చు పెట్టించింది దాన్ని. అమ్మమ్మ అంటే దొంగ లంచ్ అంటే
ఏయ్ పోరియే, ఈపు అలుగుతుంది. మరి పోనీ బాబమ్మలు ఎట్లా మంచోళ్ళే?
వాళ్ళ కాళ్ళు కడుక్కొని నెత్తిన పోసుకుంటే నా కొడుకు బిడ్డ వస్తుందని తెలకాడికి తీసుకొని పోతారు.
ఎందుకే అంత మంచోళ్ళ?
పెళ్ళ ముద్దలు కొనిస్తారు,
పెళ్ళ ముద్దలు కాదు పోరి, పేలాల ముద్దలు అనాలే.
ఆ పేలాల ముద్దలు కొనిస్తారు, ఇంత గుండు పలారం కొనిస్తారు, లడ్డు, ఇంత తోక పలారం కొనిస్తారు, మిరపకాయ బజ్జీ.
అట్లా అంటే ఆహా, ఎట్లా అంటే ఆహా,
అందుకే బాబమ్మలు మంచోళ్ళు, అమ్మమ్మలు వేస్ట్.
కాగబెట్టి మసలబెట్టి పొంగబెట్టి ఉడుకుడుకులు తెల్లారంగా మంచిగా లేబట్టిపోతారు.
ఏంటిదే?
ఛాయ
చాయ్ వస్తారు, డబ్బా రొట్టె కూడా ఇస్తారు.
అందులో అద్దుకొని కూడా తింటావు.
తింటా.